హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manu construction YouTube channel. ఈరోజు వీడియోలో మనం డబల్ బెడ్రూమ్ ఉన్న ఇంటికి గ్రౌండ్లో పన్నెండు పిల్లర్లకి ఎంత ఖర్చు అవుద్ది అని డీటెయిల్గా తెలుసుకుందామండి. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే ఆ ల్యాండ్. ఆ ల్యాండ్కి నేను ఓన్గా డ్రాయింగ్ చేసుకున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు, డ్రాయింగ్ వచ్చేసి washing area, landing open area, common toilet, రెండు బెడ్రూమ్లు, రెండు బెడ్రూమ్లకి అటాచ్ టాయిలెట్ అండి. ఇది వచ్చేసి ఉత్తరం ఫేసింగ్ అండి. దక్షిణంలో కూడా రోడ్డు ఉందన్నమాట. సో రెండు వైపులు రోడ్డు ఉండి ఓపెన్ ల్యాండ్ కాదండి, పక్కన సైట్స్ ఉన్నాయన్నమాట. ఒకవైపు ఇల్లు ఉంది, ఇంకొక వైపు ఓపెన్ ల్యాండ్, చుట్టూ పునాది కట్టి ఉన్న స్థలంకండి. సో చుట్టూ పునాది ఉండి మధ్యలో పిల్లర్స్కి మాత్రం అయ్యే బడ్జెట్ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒకవేళ మీరు కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినట్లయితే పన్నెండు పిల్లర్లు వస్తున్నట్లయితే ఆ పన్నెండు పిల్లర్లకి ఎంత బడ్జెట్ అవుద్ది అనేది అయితే తెలుసుకోవచ్చు. సో అందుకు ఎంతో కొంత ఈ వీడియో హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. సో అడుగు తొమ్మిది పిల్లర్లు, పన్నెండు పిల్లర్లకి ఎంత బడ్జెట్ అవుద్ది అని తెలుసుకుందామండి. ఇక్కడ మీరు చూసారు కదా, children's bedroom attached toilet, master bedroom attached toilet, parking area, garden మొత్తం కలిపి అనమాట ఈ ప్లాన్కి. సో మీరు ఏ విధమైన ప్లాన్ అయినా సరే అయ్యే బడ్జెట్ ఇందులో తెలుసుకోవచ్చు, పన్నెండు పిల్లర్లకి అయ్యే ఖర్చు. అలానే ఇప్పుడు నేను చెప్తున్న బడ్జెట్ అంతా కూడా మా ఏరియాలో అండి, అంటే విజయనగరం డిస్టిక్ బొబ్బిలిలో మేము వర్క్ చేసినప్పుడు మాకు ఇక్కడ లేబర్ ఛార్జెస్ కావచ్చు, ఐరన్ మెటీరియల్ ఛార్జెస్ కావచ్చు, అన్నిటికీ ఎంత అయింది అనే ఇన్ఫర్మేషన్ మీకు చెప్తాను. ఒకవేళ మీరు ఈ వీడియో కొంచెం లేట్గా చూసినా లేకపోతే మీ ప్రాంతంలో రేట్లు వేరేగా ఉన్నా సరే ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి, ఓకేనండి. సో ఇది ఓవరాల్గా ప్లాన్ అయితే. సో ఇక్కడ మేము పన్నెండు పిల్లర్స్ ఇచ్చాం కదా, ఈ పన్నెండు పిల్లర్లు కూడా అడుగు తొమ్మిది పిల్లర్స్ ఇచ్చామండి. సో అడుగు తొమ్మిది పిల్లర్స్కి పన్నెండు పిల్లర్స్కి గ్రౌండ్లో ఎంత ఖర్చు అవుద్ది అనేది మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను, ఓకేనా. సో ఇక్కడ మీకు చెప్పాను కదండి ఇందాక, చుట్టూ అటు ఇటు సైట్ ఉండడం వల్ల మాకు మార్కింగ్ అనేది కొంచెం ఈజీగా అయిందనమాట. బ్రిక్స్ వర్క్ కానీ ఏది చేయాల్సిన పని లేదు, రెండు వైపులా కాంపౌండ్ ఉండబట్టి నీట్గా మూలమట్టం చూసుకొని మార్కింగ్ చేసుకున్నాము. సో ఆ రోజు మాకు ఆ మార్కింగ్కి ఖర్చు అయింది త్రీ థౌజండ్ రూపీస్ అయితే ఖర్చు అయిందండి, ఓన్లీ మేస్త్రులు వర్క్ చేయడానికి, అంటే మార్కింగ్ చేయడానికి శుద్ధపోసి. అదేవిధంగా మాకు ఆ రోజు మెటీరియల్ చూసుకున్నట్లయితే తెల్ల సున్నం, అల్పీలు, లైన్ డోర్లు అవన్నీ కలిపి మాకు ఒక ఐదు వందల రూపాయలు అయ్యాయి. అదొక ఐదు వందలు తెల్ల సున్నం, అదేవిధంగా పిల్లర్స్ మార్కింగ్కి ఒక మూడు వేల రూపాయలు ఖర్చు అయింది, ఓకేనండి. ఇంకా తర్వాత జేసీబీని పెట్టి మేము గుమ్ములు తీయించాం. మీకు మ్యాన్ హోల్గా అయితే ఇంకొంచెం ఎక్కువ అవ్వచ్చు, లేదంటే ఓపెన్ ల్యాండ్ అయితే తక్కువ అవ్వచ్చండి. ఇక్కడ మాకు ఓపెన్ ల్యాండ్ కాదు, చుట్టుపక్కల ఇల్లు ఉండబట్టి జేసీబీ గుమ్ములు తీసి ఆ మట్టి మళ్ళీ పక్కన వేయాలి కాబట్టి మాకు ఆ రోజు జేసీబీకి అయిన ఖర్చు తొమ్మిది వేల రూపాయలు తీసుకున్నారండి జేసీబీ. అదేవిధంగా ఇద్దరు మనుషులు ఉన్నాము, గుమ్ములు ఎలా తీయాలి ఏంటని చెప్పడానికి మేస్త్రులమి, మాకు ఒక పన్నెండు వందల రూపాయలు అనమాట. ఓవరాల్గా గుమ్ములు తీయించడానికి అయిన ఖర్చు పన్నెండు అంటే పన్నెండు వందలు మనుషులకి, మిషన్కి తొమ్మిది వేలు, ఓవరాల్గా పదివేల రెండు వందల రూపాయలు ఖర్చు అయిందండి, ఓకేనా. సో మొదటి రోజు మార్కింగ్ రోజు మాకు అయిన ఖర్చు మూడు వేల ఐదు వందలు, తర్వాత రోజు జేసీబీ పెట్టిన రోజు అయిన ఖర్చు పదివేల రెండు వందలు అనమాట, ఓకేనా.
అలానే ఇక్కడ గుమ్ముల లోతు మీరు చూసుకున్నట్లయితే లోతు ఆరు అడుగులండి, ఐదు ఇంటూ ఐదు అనమాట. ఐదు ఇంటూ ఐదు గుమ్ము ఆరు నుంచి ఆరున్నర అడుగులు లోతు అయితే తీయించాం మేము ఇక్కడ. సో పాత లూజ్ సాయిల్ ఉంది కదండి, అంటే చుట్టూ పునాది ఉంది, ఆ పునాది మధ్యలో ఒక టెన్ ఇయర్స్ బ్యాకే మట్టి వేయించారు. అయినా సరే మేము గుమ్ముల లోతు అయితే ఆరున్నర అడుగులు తీయించుకున్నాము. సో లూజ్ సాయిల్ ఉన్నా లేకపోయినా ఆరు నుంచి ఏడు అడుగులు వెళ్ళడం మంచిది గుమ్మ అయితే. సో మేము ఐదు ఇంటూ ఐదు ఆరున్నర అడుగులు లోతు తీసుకున్నాము. సో మాకు ఆ రోజు ఖర్చు అయితే మీకు చెప్పాను కదా అది. సో ఇంకా నెక్స్ట్ డే మాకు గుమ్ములు అయితే మిషన్తో మనం తీయించాం కదండి. సో పన్నెండు గుమ్ములు లెవెల్ చేయించాలన్నమాట. సో ఓన్లీ ఆ రోజు లెవెల్ చేయించడానికి మాకు అయిన ఖర్చు రెండు వేల రూపాయలు అయితే ఖర్చు అయిందండి. జేసీబీతో ఎవరు గుమ్ములు తీసినా సరే లెవెలింగ్ అయితే చేయించుకోవాలి. మీరు మ్యాన్ హోల్గా తీస్తే అవసరం లేదు, కానీ మిషన్ కదా కొంచెం లెవెల్గా ఉండవన్నమాట. సో ఇంకా మేము మొత్తం లెవెల్ చేయడానికి మాకు అయిన ఖర్చు అయితే రెండు వేల రూపాయలు అయితే అయిందండి. ఇంకా నెక్స్ట్ మనకి కావాల్సింది ఏంటంటే పీసీసీ అండి. పీసీసీ ఉన్ను పుట్టింగ్ కాంక్రీట్కి కలిపి మేము శాండ్ అయితే తెప్పించుకున్నాము. ఇసుక నాలుగు లోడ్లు ఇస్తే ఇసుక అయితే తెప్పించుకున్నామండి. అంటే మాకు ఇక్కడ పది లోడ్లు ఇసుక ఉంది. సో మేము ఒక నాలుగు లోడ్లు అనుకుంటున్నాము. అంటే మీరు కొత్తగా కన్స్ట్రక్షన్ అయితే ఒక నాలుగు లోడ్లు అనుకోండి. సో మా ఏరియాలో ఇసుక ఒక ట్రాక్టర్ వచ్చేసి పదమూడు వందలు అండి. నాలుగు లోడ్లు ఇసుక కలిపి మాకు ఐదు వేల రెండు వందల రూపాయలు అయితే అయ్యింది. సో అదేవిధంగా ఈ పన్నెండు గుమ్ముల్లో మాకు మెటల్ వేసి నీట్గా ఫార్టీ ఎంఎం మెటల్ వేసి ఫినిషింగ్ చేయడానికి, అంటే ఈ విధంగా పీసీసీ వేయడానికి మాకు లేబర్ ఛార్జెస్ వచ్చేసి పద్దెనిమిది వందల రూపాయలు అయితే ఖర్చు అయిందండి పీసీసీ వేయడానికి. దానికి మెటీరియల్ ఇసుక నాలుగు లోడ్లు తెప్పించాము. ఫార్టీ ఎంఎం మెటల్ ఏదైందో ఆ మెటల్ ఒక లోడు తెప్పించామండి. మెటల్ ఒక లోడు మాకు నాలుగు వేల రెండు వందల రూపాయలు. అదేవిధంగా ఒక ఐదు సిమెంట్ బ్యాగ్స్ అయితే తెప్పించాము. ఐదు సిమెంట్ బ్యాగ్స్ మాకు పీసీసీ వేయడానికి, అదేవిధంగా ఈ విధంగా మార్క్ చేయడానికి అనమాట. అంటే పీసీసీ వేసిన నెక్స్ట్ డే మార్కింగ్కి కలిపి మేము చెప్తున్నాము, ఓకేనా. సో నెక్స్ట్ డే మార్కింగ్కి మాకు అయిన లేబర్ ఛార్జెస్ మూడు వేల రెండు వందలు అండి. అంటే గుమ్ముల లెవెల్ తర్వాత మేము చేసిన వర్క్ గుమ్ముల లెవెలింగ్కి రెండు వేలు ఖర్చు అయింది కదా చెప్పాను కదా. తర్వాత పీసీసీ వేయడానికి పద్దెనిమిది వందల రూపాయలు. పిల్లర్లు ఈ విధంగా మార్కింగ్ చేయడానికి మాకు ఖర్చు అయింది మూడు వేల రెండు వందల రూపాయలు. అప్పటి వరకు మేము తెప్పించిన మెటీరియల్ చూసుకున్నట్లయితే ఫార్టీ ఎంఎం ఒక యూనిట్ తెప్పించాము, ఇసుక నాలుగు లోడ్లు తెప్పించాము, సిమెంట్ బ్యాగ్స్ ఒక ఐదు తెప్పించాము. అదేవిధంగా జేసీబీ, నెక్స్ట్ వచ్చేసి తెల్ల సున్నం, లైన్ డోర్లు ఇవన్నమాట, ఓకేనండి. ఇంకా మనం మెయిన్ వచ్చేసి ఐరన్ అండి. పిల్లర్లకి పన్నెండు పిల్లర్లకి మేము తెప్పించిన ఐరన్ అయితే అడుగు తొమ్మిది పిల్లర్ సైజ్ అండి. ట్వెల్వ్ ఎంఎం కాకుండా సిక్స్టీన్ ఎంఎం అనమాట. అంటే మీరు ట్వెల్వ్ వాడచ్చు, సిక్స్టీన్ వాడచ్చు, సిక్స్టీన్ ట్వెల్వ్ మిక్సింగ్ కూడా వాడచ్చు. మేమైతే గ్రౌండ్లో కాబట్టి ఆరు సిక్స్టీనే వేయాలనుకుంటున్నాము పిల్లర్కి. సో ఆరు సిక్స్టీన్ రాడ్లు, అడుగు తొమ్మిది పిల్లరు. అదేవిధంగా మీరు ట్వెల్వ్ ఎంఎం వేసినట్లయితే కొంచెం బడ్జెట్ తక్కువ అవుతుంది. లేదంటే నాలుగు సిక్స్టీన్ రెండు ట్వెల్వ్ కూడా వేయొచ్చండి. సో మనకు అక్కడ స్ట్రెంత్ని బట్టి.
మాకైతే ఇక్కడ గ్రౌండ్లో కాబట్టి పైన ఎప్పుడైనా సరే రెండు మూడు ఫ్లోర్లు వేసే అవకాశం ఉంది కాబట్టి సిక్స్టీన్ అయితే ఇచ్చామండి. ఈ ఆరు సిక్స్టీన్కి కలిపి మాకు పన్నెండు పిల్లర్లకి ఐరన్ ఐరన్ ఖర్చు అంటే ఐరన్ మెటీరియల్ ఎనభై వేల రూపాయలు అయితే అయ్యిందండి. ముప్పై రా ముప్పై ఆరు అంటే పన్నెండు పిల్లర్లు కదా, ముప్పై ఆరు సిక్స్టీన్ ఎంఎం రాడ్లు, టెన్ ఎంఎం వచ్చేసి దగ్గర దగ్గర ఒక ముప్పై రాడ్ల వరకు తెప్పించాము. టెన్ ఎంఎం మ్యాట్, అదేవిధంగా పిల్లర్ల ఐరన్ మొత్తం కలుపుకొని అంటే ఐరన్ ట్రాన్స్పోర్ట్ అంతా కలిపి మాకు ఎనభై వేల రూపాయలు అయితే ఐరన్కి అయ్యిందండి. అలానే ఈ పన్నెండు పిల్లర్లు కూడా ఈ విధంగా ఐరన్ వర్క్ మొత్తం చేసి మ్యాట్లు కట్టి, అంటే పన్నెండు మ్యాట్లు పన్నెండు పిల్లర్లు కట్టి వాటిని గుమ్ముల్లో దించి కట్టేసి తోకోకు అప్పచెప్పడానికి మాకు అయిన ఖర్చు లేబర్ ఛార్జెస్ పన్నెండు వేల రూపాయలు ఖర్చు అయిందండి, ఓన్లీ ఐరన్ వర్క్కు మాత్రం. ఓకేనా? So iron work plus material కలిపి తొంభై రెండు వేల రూపాయలు అయితే ఖర్చు అయిందండి. ఇక్కడ మీరు చూడొచ్చు. సో పన్నెండు పిల్లర్లకి గుమ్ములు తీయించి ఐరన్ వర్క్ జరిగినంత వరకు మీకు ఇప్పుడు చెప్పిన అమౌంట్. అదేవిధంగా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా ఉండొచ్చండి బడ్జెట్ అనేది, అంటే ఐరన్ రేట్ కొంచెం తగ్గొచ్చు పెరగొచ్చు. అదేవిధంగా మెటీరియల్ అంటే లేబర్ ఛార్జెస్ కూడా మీకు మారుతాయి అన్నమాట. సో అక్కడ మీకు ఎంత ఉంది ఏంటనే దాన్ని బట్టి ట్రాలీ చేసుకోండి. మీకు పన్నెండు పిల్లర్లకి మినిమం గ్రౌండ్లో ఎంత అవుద్ది అని చెప్దామనేది ఈ వీడియో ఒక ముఖ్య ఉద్దేశం, నా ఉద్దేశం. ఓకేనా? సో ఇక్కడ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటంటే ఫార్టీ ఎంఎం అయిపోయింది కదండి పీసీసీకి, ఇప్పుడు మనకి ట్వంటీ ఎంఎం కావాలన్నమాట. సో ఫార్టీ ఎంఎం తెప్పించడం అయిపోయింది, ఇంకా ట్వంటీ ఎంఎం ట్వంటీ ఎంఎం మేము మూడు యూనిట్లు అయితే తెప్పించామండి. మాకు మూడు యూనిట్లు ట్వంటీ ఎంఎం పదిహేను వేల రూపాయలు అయితే ఖర్చు అయిందండి, ట్రిప్పర్తో వచ్చింది. సో ఇసుక అయితే ఇందాక మనం తెప్పించిన నాలుగు లోడ్లు ఇసుక ఉంది కాబట్టి సరిపోద్ది అనుకోండి. సో ఇంక మాకు సిమెంట్ సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసి యాభై బ్యాగులు అండి. సిమెంట్ బ్యాగ్లో ఒక యాభై తెప్పించామన్నమాట. సో అవి కూడా మీకు చూపిస్తాను డీటెయిల్గా. ఇక్కడ మీరు చూడొచ్చు ఐరన్ వర్క్ అవుతుంది కదా. సో ఈ ఐరన్ వర్క్ అంతా అయిన తర్వాత మ్యాట్ సైజ్ వచ్చేసి మూడున్నర ఇంటూ మూడున్నర, పైకి మొత్తం ఆల్ మ్యాట్లన్నీ కూడా పైకి టాప్ ఎల్ఎన్ని ఈ విధంగా కట్టేసి దించామన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు డీటెయిల్గా మొత్తం. సో కింద ఫార్టీ ఎంఎం మెటల్ పెట్టుకొని ఈ విధంగా మ్యాట్లు కట్టి వాటికి ఎల్ ఉంచుకొని దించేసి కట్టించాలి. సో కన్ఫర్మ్గా మ్యాట్కి ఎల్ ఉండేట్టుగా చూసుకోండి. అదేవిధంగా కాలం ఎల్ రాడ్ అనేది అడుగున్న రాడ్ ఉన్నట్టు చూసుకోండి. ఏదైతే ఎల్ ఉందో ఆ ఎల్ అనేది సిక్స్టీన్ వేసినట్లయితే. సో పన్నెండు పిల్లర్లకి ఓవరాల్గా ఎంత బడ్జెట్ అయింది అనేది మీకు ఫైనల్గా నేను చెప్తాను. మీరు కూడా అన్నీ ఒకటికొకటిగా నోట్ చేసుకోండి, ఓకేనా. ఇందులో నేను భోజనాల ఖర్చులు కానీ టీ ఖర్చులు కానీ ఇవేవి చెప్పలేదండి, అది మీ ఇష్టం బట్టి ఉంటుంది. ఎండలో వర్క్ చేసాం కాబట్టి కొంతమంది మజ్జిగలు ఇస్తారు. ఈసారి అయితే మాకు డైలీ మజ్జిగ అవి ఇచ్చారు. సో మీరు అక్కడ పెట్టిన దాన్ని బట్టి అనమాట, అది మీకు ఎక్స్ట్రా ఖర్చు, అది నేను చెప్పట్లేదు ఇందులోన. ఓన్లీ లేబర్ ఛార్జెస్ అదేవిధంగా మెటీరియల్ ఛార్జెస్ మాత్రమే చెప్తున్నాను, ఓకేనా. సో ఈ విధంగా చూసారు కదా, ఇలా కట్టేసి నీట్గా ఉంచుకోవడానికి పిక్క వేయడానికి అయితే తోకో చూసుకొని.
సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా అన్నమాట. సో పన్నెండు పిల్లర్లు మీ ప్లాన్లో వచ్చి ఆ పన్నెండు పిల్లర్లకి ఆరు సిక్స్టీన్ రాడ్లు వేసి ఈ విధంగా మీరు వర్క్ చేయించుకున్నట్లయితే పన్నెండు పిల్లర్లకి గుమ్ములో ఎంత ఖర్చు అవుద్ది, అంటే పుట్టింగ్స్ కాంక్రీట్ వేయడానికి ఎంత ఖర్చు అవుద్ది, ఐరన్కి ఎంత ఖర్చు అవుద్ది అనేది మీకు డీటెయిల్గా ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చండి. ఇంక మేము పిల్లర్స్ అన్నీ కూడా ఈ విధంగా నీట్గా కట్టేసాం కదా, చూడొచ్చు ఇక్కడ మీరు తోకోలు చూసి కరెక్ట్గా ఈ విధంగా వర్క్ చేయడం జరిగింది. ఇప్పుడు మెయిన్ వర్క్ అండి, అంటే మనకి కాంక్రీట్ వర్క్ అనమాట. సో ఈ కాంక్రీట్ వర్క్కి మనకి ఏమేమి ఉండాలనేది మీకు ఇందాక చెప్పాను కదండి. ట్వంటీ ఎంఎం మెటల్ ఉండాలి, సిమెంటు, ఇసుక అన్నమాట. సో ఇప్పుడైతే పిల్లర్స్ రెడీగా కాంక్రీట్ వర్క్ చేయడానికి అయితే ఉన్నాయి. ఇంకా మేమైతే ఈరోజు కాంక్రీట్ అయితే వేయబోతున్నాము. ఈ కాంక్రీట్కి వచ్చేసి మాకు మేము సిమెంట్ మొత్తం యాభై బ్యాగ్స్ అయితే దింపామని చెప్పాం కదండి. ఓవరాల్గా మనకి సైట్లో అయిన బ్యాగ్స్, సిమెంట్ బ్యాగ్స్ అయితే ఇప్పటి వరకు అంటే పిల్లర్ పుట్టింగ్ స్టేజ్ వరకు యాభై ఐదు సిమెంట్ బ్యాగులు అయితే అయ్యాయండి. యాభై ఐదు సిమెంట్ బ్యాగులు కూడా అల్ట్రాటెక్ యూస్ చేసాం, అల్ట్రాటెక్ సూపర్. సో ఇదైతే మాకు ఒక బ్యాగు తినుకోండి. సో ఓవరాల్గా యాభై ఐదు సిమెంట్ బ్యాగులకి కలిపి మాకు పద్దెనిమిది వేల నూట యాభై రూపాయలు అయితే ఖర్చు అయిందండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఓకేనా. ఇక్కడ సిమెంట్ దింపుతున్నాం. అదేవిధంగా శాండ్ ఇసుక ఏదైతే ఉందో నాలుగు యూనిట్ల ఇసుక ఐదు వేల రెండు వందల రూపాయలు ఖర్చు అయింది మొత్తంగా కలుపుకొని నేను చెప్తున్నాను. అలానే ట్వంటీ ఎంఎం మెటల్ మూడు యూనిట్లు దింపాం కదండి. సో మూడు యూనిట్లు ట్వంటీ ఎంఎం మెటల్ కలిపి మాకు పదిహేను వేల రూపాయలు అయితే ఖర్చు అయింది. అదేవిధంగా ఐరన్ ఎనభై వేల రూపాయలు ఖర్చు అయిందండి. అలానే ఒక యూనిట్ ఫార్టీ ఎంఎం నాలుగు వేల రెండు వందల రూపాయలు ఖర్చు అయింది. జేసీబీకి వచ్చేసి తొమ్మిది వందల రూపాయలు ఇచ్చాము, తొమ్మిది వేల రూపాయలు సారీ. ఇంకా అదేవిధంగా తెల్ల సున్నం అండి, తెల్ల సున్నం కూడా మాకు ఒక ఐదు వందల రూపాయలు అయిందని మీకు చెప్పాను కదా, అదనమాట ఓవరాల్గా మెటీరియల్. లేబర్ ఛార్జెస్ చూసుకున్నట్లయితే ఈ పన్నెండు పిల్లర్లు శుద్ధపోసి మార్కింగ్ చేయడానికి మూడు వేలు, గుమ్ములు జేసీబీ ఉన్నప్పుడు ఒక పన్నెండు వందలు, గుమ్ములు లెవెలింగ్కి ఒక రెండు వేల రూపాయలు ఖర్చు అయింది. అదేవిధంగా గుమ్ములు పీసీసీ వేయడానికి ఒక పద్దెనిమిది వందల రూపాయలు ఖర్చు అయింది. పిల్లర్ల మార్కింగ్కి అంటే గుమ్ముల లోపల మార్కింగ్ చేయడానికి ఒక మూడు వేల రెండు వందలు ఖర్చు అయింది. అదేవిధంగా పిల్లర్ ఐరన్ వర్క్ ఏదైతే ఉందో దానికంతా కలుపుకొని ఒక పన్నెండు వేల రూపాయలు ఖర్చు అయింది. ఇప్పుడు ఈ పుట్టింగ్ కాంక్రీట్ ఉంది కదండి, ఈ కాంక్రీట్ మొత్తం పన్నెండు పిల్లర్లకి కలిపి నలభై ఎనిమిది బ్యాగ్స్ అని అంటే ఒక్కొక్క పిల్లర్కి నాలుగేసి బస్తాలు వేసినా సరే పన్నెండు నాలుగు నలభై ఎనిమిది బస్తాలు అవుతుంది. సో ఈ నలభై ఎనిమిది బస్తాలు కాంక్రీట్ వేయడానికి మాకు పదహారు వేల రూపాయలు అయితే ఖర్చు అయిందండి. అంటే మిల్లర్ ఛార్జెస్, లేబర్ ఛార్జెస్ అన్నీ కలుపుకొని అనమాట. సో ఓవరాల్గా మాకు ఇక్కడ మెటీరియల్ ప్లస్ లేబర్ ఛార్జెస్ అన్నీ కలుపుకొని మాకు ఒక లక్ష డెబ్బై ఒక్క వెయ్యి మూడు వందల యాభై రూపాయలు ఖర్చు అయిందండి. మీకు ఒక అంటే మజ్జిగ ప్యాకెట్లు, భోజనాలు ఇవి అవి ఇంకొంచెం మీరు ఏదైనా ప్లస్ యాడ్ చేసుకున్నట్లయితే పన్నెండు పిల్లర్లకి అడుగు తొమ్మిది పిల్లర్లకి గుమ్ములు తీసి కాంక్రీట్ వేయడానికి మనకి అయ్యే ఖర్చు ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే ఖర్చు అయిందండి. పన్నెండు అడుగు తొమ్మిది పిల్లర్లకి ఆరు సిక్స్టీన్ ఎంఎం రాడ్లు వేసి పుట్టింగ్స్ కాంక్రీట్ వేసినట్లయితే అయిన ఖర్చు అండి. మీకు ఇప్పుడు దాకా నేను చెప్పింది పిన్ టు పిన్ డీటెయిల్గా చెప్పాను, అన్నీ మీరు నోట్ చేసుకోండి, ఓకేనా. మీ ఏరియాలో ఉండే లేబర్ ఛార్జెస్ బట్టి, ఐరన్ మెటీరియల్ రేటు బట్టి ఇంకొంచెం పెరగొచ్చండి. అది కరెక్ట్గా ట్రాలీ చేసుకున్నట్లయితే మీకు ఒక ఎస్టిమేషన్ అనేది వస్తుందన్నమాట. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టాలి అనుకునే ప్లాన్లో ఉంటే వాళ్ళకి పిల్లర్ పుట్టింగ్లకి ఎంత ఖర్చు అవుద్ది అని తెలియడానికి అయితే ఈ ఇన్ఫర్మేషన్ చాలా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ఈ వీడియో అయితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. అలానే వీడియోలో నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. So thanks for watching. For more such content subscribe to MANU CONSTRUCTIONS. Next వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా, మరి ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొస్తా. సో మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్లో చెప్పండి. వీడియో నేను ఎలా అనిపించింది, నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. జై హింద్, బాయ్ బాయ్.